శ్రీకాకుళం నగరం స్థానిక మంగువారి తోటలో నివాసముంటున్న ఎస్.నాగరాజు శ్యామల కుటుంబానికి శ్రీకాకుళం ట్రెజరీ హెల్పింగ్ హ్యాండ్స్ అండగా నిలిచింది. నాగరాజు అధిక టీబీ లివర్ సంబంధిత వ్యాధితో గత కొన్ని సంవత్సరాలుగా బాధపడుతూ ఇంటికే పరిమితమవ్వగా, అర్ధాంగి శ్యామల రెండు కిడ్నీలు పాడవ్వడం బాధాకరమని, ప్రస్తుతం నగరంలో ఒక ప్రైవేట్ వైద్యశాలలో డయాలసిస్ పొందుతున్నారని, కనీసం మందులు కొనే స్తోమత కూడా లేదని ట్రెజరీ హెల్పింగ్ హ్యాండ్స్ మాదరపు డేవిడ్ మంగళవారం అన్నారు. ట్రెజరీ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేశామని, ఈ నెల సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు 10,000 రూపాయల ఆర్థిక సహాయంతో పాటు 2 నెలలకు సరిపడే నిత్యావసర సరుకులను అందించామని, నాగరాజు కుమార్తెకు నిన్న విడుదలైన ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో 856 మార్కులు సాధించారని, ఆర్థికంగా ఉన్నత చదువులు సాధించలేని పరిస్థితి కాగా ఆ విద్యార్థికి ఉన్నత చదువుల నిమిత్తం డేవిడ్, ప్రదీప్, రాజశేఖర్, ప్రసాద్ అండగా నిలుస్తామని భరోసా కల్పించామన్నారు. ఈ కుటుంబం ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నారని, స్వచ్ఛంద సంస్థలు గాని మనసున్న దాతలు గాని వీరి కుటుంబానికి అండగా నిలవాలన్నారు.
కుటుంబం కూడా అంతంత మాత్రంగా చాలా పేదరికమైన కుటుంబం. ఆయన బయటికి వెళ్తే కానీ, రోజువారీ కూలి పనికి వెళ్తే కానీ గడవని పరిస్థితి. అటువంటి సమయంలో ఆయన ఆరోగ్యం చెడిపోయింది. ఏదో కష్టపడుతూ వాళ్ళ వైఫ్ కొన్ని రోజులు కష్టపడ్డారు. బాధపడుతూ బయట నుంచి మెడిసిన్స్ గట్రా తెచ్చుకొని వాళ్ళు వీళ్ళు కొంత వీధిలో వాళ్ళు సాయం చేయడంతో గట్టింగ్ చేసుకుని వస్తున్నారు. వాళ్ళ మిస్సెస్ శ్యామల గారు ఇప్పుడు రెండు కిడ్నీలు పోయి తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. తీవ్రమైన సమస్య ఆ కుటుంబం మీద కాటేసింది. మాకు ఈరోజు ట్రెజరీ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా మేము కొంత నగదు శ్యామల గారికి, నాగరాజు గారికి అందించడం జరిగింది, మాకు వీలైనంత. దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా మీకు ఎంత సహాయం చేయాలనిపిస్తే ఆ కుటుంబానికి సహాయం చేయవలసిందే. అది నగదు రూపంలో కానీ లేదా ఇంకే రూపంలోనైనా కూడా మీరు స్వయంగా వచ్చి వాళ్ళకి సహాయం అందించాల్సింది కోరుకుంటున్నాం. ఎందుకంటే చాలా పేదరికమైన కుటుంబం. వచ్చి వాళ్ళకి సహాయం అందించాల్సింది కోరుకుంటున్నాం. ఎందుకంటే చాలా పేదరికమైన కుటుంబం. కిడ్నీ డయాలసిస్ అనేది ఎంత తీవ్రమైన వ్యాధో మీకు తెలుసు. అది ఎవ్రీ మంత్ కూడా డయాలసిస్ ట్రీట్మెంట్ కానీ వాళ్ళ మెడిసిన్ ఖర్చుకు కానీ 10 to 15 thousand అవుతుంది కేవలం ఆవిడకి మాత్రమే. దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి నాగరాజు గారికి, శ్యామల గారికి, వాళ్ళ కుటుంబానికి ఆర్థికంగా సహాయం చేయవలసిందిగా కోరుతూ మా ట్రెజరీ హెల్పింగ్ కోరుతున్నాం. మేము ట్రెజరీ హెల్పింగ్ హ్యాండ్స్ నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం ఎవ్రీ మంత్. అందులో భాగంగా ఈ మంత్ కార్యక్రమం చేయడం జరిగింది. స్వచ్ఛంద సేవా సంస్థలు బోల్డు ఉన్నాయి మన శ్రీకాకుళం జిల్లాలో. దయచేసి వాళ్ళందరూ కూడా పెద్ద మనసుతో ముందుకొచ్చి శ్యామల గారికి, నాగరాజు గారికి ఆర్థికంగా తోడుండి సహాయం చేయాల్సింది.